హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srimala kitchen. ఈరోజు మన కిచెన్లో మటన్ కీమా ఎలా చేయాలో చూపిస్తానండి. మటన్ కీమాను అర కేజీ తీసుకున్న, శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక మూడు ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఐదు పచ్చిమిర్చి. ఒక కుక్కర్ పెట్టుకొని మూడు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుందండి. ఇలా మూడు గరిటెల ఆయిల్ వేసుకొని ఇందులో రెండు యాలకులు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒకటి బగారాకు ఆయిల్లో వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇదే ఆయిల్లో వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా వేయించుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుదాం. ఇప్పుడు తీసి చూద్దాం. ఒక అర స్పూను సాల్ట్ వేద్దామండి. తొందరగా ఉల్లిపాయలు అనేది వేగుతాయి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుదాం. చూడండి, ఉల్లిపాయలు అనేది చాలా వరకు వేగినవి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కడిగి శుభ్రం చేసిన కీమాని ఇందులో వేద్దాం. అర కేజీ కీమా తీసుకున్నానండి నేను. మంచిగా నూనెలోనే వేగాలండి. ఇలా మంచిగా నూనెలోనే వేగాలి. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇది అప్పుడే పట్టినండి నేను. చూడండి, వాటర్ అనేది ఎంత వస్తుందో. ఒక స్పూను సాల్ట్ వేద్దాము. అప్పుడు అర స్పూన్ వేసుకున్నాం కదా, సరిపోతుంది. ఇప్పుడు దీ మొత్తం మిక్స్ చేద్దాం. ఒక స్పూను పసుపు వేసుకొని మొత్తం మిక్స్ చేద్దాం. చూడండి, వాటర్ వస్తున్నాయి. అస్సలు వాటర్ వేయొద్దండి, నూనెలోనే మంచిగా ఫ్రై కావాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాం.
చూడండి, ఐదు నిమిషాల తర్వాత కొంచెము దగ్గరికి అయింది. ఇలా మంచిగా కలిపి ఇప్పుడు మనకు సరిపడా కారం వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల కారం వేసుకుందాం. మీరు కావాలంటే ఇంకొక స్పూను ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక అర స్పూన్ అయితే, రెండు స్పూన్లు అయితే సరిపోయిందండి నాకు. పచ్చిమిర్చి ఐదు వేసినాం కదా. ఇప్పుడు దీన్ని మరొక పది నిమిషాల పాటు మంచిగా మూత పెట్టి ఉడకనిద్దాం. సిమ్లోనే ఉడికించాలండి, మంట మాత్రం ఎక్కువ పెట్టద్దు. పది నిమిషాల తర్వాత ఒక స్పూను గరం మసాలా వేద్దాం. వేసి మొత్తం మిక్స్ చేద్దాం. మరొక రెండు నిమిషాల పాటు మూత పెడదాం. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర ఆకు వేసుకుందాం. ఒక అర గ్లాసు వాటర్ వేద్దాము. చూసి మళ్ళీ వేసుకుందాం. కొంచెం తక్కువ అనిపించిందండి, మరొక అర గ్లాసు వేసుకుందాం వాటర్. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను కుడక పొడి అండి వేసుకున్నా. కలిపి మూత పెట్టి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. సిమ్లోనే మంచిగా ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా మంచిగా సిమ్లోనే ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతుందండి. చూడండి, ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా రెడీ అయిందండి. ఉడికిందండి, సరిపోయింది. అంతేనండి, కీమా రెడీ అయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.